Nellore నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు ఎస్పీ బాలసుబ్రమణ్యం ఇళయరాజా జన్మదిన వేడుకలను విజయ్ మ్యూజికల్ డాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు మరియు hotels association president Shri Amaravati Krishna Reddy గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలను చేసుకున్నారు. అందులో భాగంగా సంగీత నృత్య పోటీలు నిర్వహించి గెలుపొందిన విజేతలకు బహుమతుల ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, హరినాథ్ రెడ్డి, జాకీర్, రమణయ్య, విజయ్ మ్యూజికల్ డాన్స్ అకాడమీ విద్యార్థులు, కళాకారులు, బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మా చేత ఈ ప్రోగ్రాం చేయిస్తున్నారు. పేరుకే మా ఫోటోలు, మా వెనకాల ఉండి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి నెల్లూరులో మేము చేసే ప్రతి కార్యక్రమం, ప్రతి కార్యక్రమం వెనకాల మా కృష్ణారెడ్డి గారి బలము అండా లేకపోతే ఎవరు కూడా చేయలేరు. ఈరోజు ఇక్కడికి ఉదయం వచ్చినప్పుడు కూడా ఏంటి విషయం అంటే కృష్ణారెడ్డి అన్న గారు ద్వారా అయితే ఈరోజు ఇది ఉంది, లేకపోతే వేరే. కృష్ణారెడ్డి అన్న మాట ఇక్కడ లేకపోతే మాలాంటి చిన్న చిన్న కళాకారులు ఇంత ఇంత పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేయాలని కల కూడా కనలేము. మమ్మల్ని అందరినీ ఇంత బలంగా నిలబెట్టి మా వెనకాల నుండి అంతా మేము చేసినట్టుగా మాకు క్రెడిట్ని ఆయన మాటల ద్వారా కూడా ఆయన అంతా చేసి మేము చేసామని మమ్మల్ని ముందు నిలబెడతారు. కృష్ణారెడ్డి అన్న గారు లేకపోతే ఈరోజు మనమందరం ఇక్కడ లేము. అర్హత కూడా ఉండాలి, అర్హత ఉండాలి, దానికి కావాల్సిన అన్ని బలాలు కూడా ఉంటే తప్ప ఇలాంటి ప్రోగ్రామ్ చేయలేము. మొదటగా ఒక కళాకారుడిగా నాకు దాదాపు 20 సంవత్సరాల నుంచి మా అమరావతి కృష్ణారెడ్డి గారు.
కార్యక్రమానికి వచ్చేసిన స్నేహితులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ శిష్యులు అందరికీ నా నమస్కారాలు. విజయ్ కుమార్ నృత్య గురువు వారు మా 20 కళా సంఘాల్లో సభ్యుడిగా ఉంటూ ఎంతమందో నృత్య గురువులు మనం చూస్తుంటాము. క్రమశిక్షణగా.
మీ తండ్రి కష్టాన్ని తల్లి చెప్పాలి. ఆ బిడ్డకి తండ్రి వెళ్ళి బయటకు వెళ్ళి ఎంత కష్టపడుతున్నాడో ఆ కష్టాన్ని ఆ తల్లి బిడ్డకు చెప్పాలి. అప్పుడే ఆ బిడ్డ తన తండ్రి కష్టాలు తెలుసుకొని తను ఆఫీసులో అయిన తర్వాత ఆ తల్లిదండ్రులు చూసేందుకు ఆస్కారం. దానికి తల్లి కొంచెం సమయం కేటాయించాలి. అంతేగాని ఏదో స్కూల్కి వెళ్ళిపోయారు, ఫీజు కట్టేశాము, మా పని అయిపోయింది కాకుండా పిల్లల రక్షణ, మన సంరక్షణ మనకు అవసరం. వారు నేను చెప్తే ఏ వృత్తి అయితే అది దైవంగా భావిస్తామో మనం తప్పకుండా సక్సెస్ అవుతాం. దానికి నిదర్శనం విజయ్ కుమార్ గారు. చాలామంది తన వృత్తిని వదిలేసి దానికి న్యాయం చేయకుండా ఏదో పక్క చూపులు, పక్క వ్యాపారం పడతాడు. కానీ ఎప్పుడు కూడా దేవుడు ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం అనేది ఉద్యోగమా, వ్యాపారమా, నాట్యమా, డ్యాన్స్లా, ఇవన్నీ కూడా. కానీ ఏది ఇచ్చినా కూడా దానికి పరిపూర్ణంగా అంకితమైతే తప్పకుండా సక్సెస్ అవుతారు. అందుకు విజయ్ కుమార్ గారే అందరికీ ఉంటారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా దయచేసి జీవితానికి అంకితం చేసి చాలామంది వృత్తి గురువులు వారిని ప్రోత్సహించి వారు చేస్తే ఈరోజు మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు, మన పండుగలు, ఒక ఉమ్మడి కుటుంబాలు, ఇవన్నీ కూడా మన పెద్దలిచ్చిన ఆస్తి. చాలా మంది అంటారు, నా బిడ్డకి ఆస్తి ఇచ్చాను. ఆస్తి కాదు, మన సాంప్రదాయాలు, మన సంస్కృతి ఇవన్నీ కూడా నేర్పాలి. దాంతోనే పిల్లలు ఈరోజు చాలా మార్పులు వచ్చింది. ఆ కాలం వేరు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.